భారతదేశపు మహా గ్రంథాలు, కావ్యాల సంపూర్ణ సంకలనం. సబ్స్క్రైబ్ చేయండి tilak.
అంటే నేడు యుద్ధము జరుగుతుంది.
నేను తెలిపానుగా లక్ష్మణ, లంక అంత త్వరగా ఓటమిని అంగీకరించదు.
పరాజయం మీద పరాజయం ఎదురైనను లంక ఉత్సాహము తగ్గనేలేదు.
తగ్గకూడదు కూడా.
యువరాజు ఇంద్రజిత్తుకి, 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 యువరాజు ఇంద్రజిత్తుకి.
ఇంద్రజిత్తు వస్తున్నాడన్నమాట.
ఆ లంకేశ్వరుడు నేడు తనకు అత్యంత ప్రియమైన, అపురూపమైన, అమిత పరాక్రముడైన పుత్రుని యుద్ధభూమిలోనికి పంపినాడు. నేడు మేఘనాథుడు రణక్షేత్రమునకు వచ్చుచున్నాడు.
అతడు ఇంద్రుని జయించి బ్రహ్మదేవుని చేత ఇంద్రజిత్తుని నామకరణం చేయించుకున్నాడు.
ఇంద్రజిత్తు, మేఘనాథుడు ఒకే వ్యక్తికి రెండు పేర్లా? దీనిలోని మర్మమేమిటి?
ఇంద్రజిత్తు జన్మతః అత్యంత విలక్షణమైన విశేషాలతోనే జన్మించాడు. జన్మిస్తూనే అతడి ప్రథమ రోదనలో మేఘగర్జన వంటి ధ్వని వినవచ్చింది. అందులకే రావణుడు అతనికి మేఘనాథుడని నామకరణం చేశాడు. బాల్యము నుండి అతడి బాలక్రీడలు విలక్షణమే. అతడు తన యవ్వన దశకు ముందే మా కులదేవత అయిన నికుంబుళాదేవి మందిరములో దైత్య కులగురువు శుక్రాచార్యుని వద్ద దీక్ష తీసుకుని అనేక సిద్ధులను పొందాడు. అది మహారాజు రావణును కూడా అకస్మాత్తుగా తెలిసినది.
ఓం ఐం క్లీం శ్రీం చాముండాయై స్వాహ. ఓం ఐం క్లీం శ్రీం చాముండాయై స్వాహ.
మేఘనాథుడు దీక్షగా సాగించాడు యజ్ఞము.
ఓం ఐం క్లీం శ్రీం చాముండాయై స్వాహ.
సాధన సిద్ధికి సిద్ధమై చేసినాడు క్రతుకార్యం.
ఓం ఐం క్లీం శ్రీం చాముండాయై స్వాహ. ఓం ఐం క్లీం శ్రీం చాముండాయై స్వాహ. ఓం ఐం క్లీం శ్రీం చాముండాయై స్వాహ.
పుత్రా, ఏమి అనుష్ఠానము చేయుచున్నావు?
అనుష్ఠానం పూర్తయ్యే వరకు మేఘనాథుడు మౌనవ్రతాన్ని పాటించాలి. తమ పుత్రుడు కులదైవం నికుంబలాదేవిని సిద్ధింపచేసుకుని ఏడు యజ్ఞములు చేయుటకు సంకల్పించినాడు. అగ్నిష్టోమము, అశ్వమేధము, బహుస్వర్ణకము, రాజసూయము, అశ్వమేధము మరియు వైష్ణవ యజ్ఞములకు దీక్షబుడినాడు. ఈ యజ్ఞములు అందరికీ సంభవములు కావు. మహాదేవుడైన మహేశ్వరుని ప్రసన్నం చేసుకుంటే అనేక వరములు ప్రాప్తిస్తాయి. ఇచ్ఛానుసారము పయనించు రథమును, తామసి అను పేరుగల మాయను, బాణములతో నిండియున్న రెండు అక్షయ తూణీరములను, అజేయమైన ధనస్సును, బహుశత్రునాశకమైన అస్త్రములను తమ పుత్రుడు పొందనున్నాడు. ఆపై దశ దిశలలోనూ తమ పుత్రుడు మేఘనాథుని ఎదుర్కొనే సాహసం ఎవ్వరూ చేయలేరు దశానన.
గురువు శుక్రాచార్యుని కథనము సత్యమైనది. మేఘనాథుడు సమస్త శక్తులను ప్రాప్తింపజేసుకున్నాడు. అతడితో సమానముగా అంతటి సిద్ధులు పొందినవారు ఈ పృథ్వీమండలముపై ఎవ్వరూ లేరు.
యువరాజు మేఘనాథునికి సుస్వాగతం. సుగ్రీవుడు రణక్షేత్రములో తమను స్వాగతించడానికి అందరికంటే ముందుగా వచ్చాడు.
సుగ్రీవా, మేఘనాథుని ఎదురుగా నిలబడి నీవు అకాల మృత్యువును ఆహ్వానిస్తున్నావు. ఎక్కడ ఉన్నాడు రాముడు, అతడి అనుంగు సోదరుడు లక్ష్మణుడు? వారిని ఎదురుగా రమ్మని చెప్పు. నేడు రణక్షేత్రమునకు వారి కాలుడు వచ్చి ఉన్నాడు.
శ్రీరామ ప్రభువుల దర్శనము కొరకు కుతూహలముగా ఉన్నావు. ప్రభువులను దర్శించడానికి ముందు ఈ సేవకునికి సేవ చేసే అవకాశం ఇవ్వు.
<laughs> గదా నీవా? వెళ్ళు, నిన్ను వదిలివేస్తున్నాను. నేడు నా లక్ష్యము నీవు కాదు. నేడు అందరికంటే ముందు నా సోదరుడు అతికాయుని వధించిన ఆ లక్ష్మణుని యమలోకమునకు పంపించాలని వచ్చాను. ఎక్కడున్నాడు లక్ష్మణుడు? వానితో చెప్పు, ఇంద్రజిత్తు యుద్ధానికి ఆహ్వానిస్తున్నాడు.